రుద్రవరం అనే గ్రామంలో చాలా ప్రశాంతముగా చెట్టు క్రింద కూర్చున్నాడు అంజన్న. అప్పుడే నెమ్మదిగా నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు రాంబాబు.
ఓ అంజన్నా, బాగున్నావా? నీ ఆవు చాలా మంచిగా ఉంది, మంచిగా గడ్డి తింటున్నది. కాని ఒక విషయం నాకు తెలిసింది. ఇక్కడ సమీపంలో ఒక కొండ ఉంది. అక్కడ నీ ఆవును పంపవద్దు. అక్కడ ఒక రాక్షసుడున్నాడు. అతడు పెద్ద ఆవులు మరియు గెదేలు చంపి తినుచున్నాడు అని తెలిసింది. కనుక అక్కడికి నీ ఆవు పంపవద్దు.
కాని వంటికన్ను రాక్షసుడు ఊరి బయట ఉన్న అడవిలో పరిగెత్తుతున్నాడు. అతడు చాలా ఆకలితో ఉన్నాడు. అక్కడ ఉన్న కాంచరగాడిద మరియు పక్షులు చాలా భయంతో తమ ప్రాణాలు కాపాడుకోవాలని పరిగెత్తుతున్నాయి. కాని అప్పుడే ఒక గాడిద తల తీసుకుని తినుచున్నాడు. ఆ వంటికన్ను రాక్షసుడు అక్కడున్న మిగతా గాడిదలు చూసుకుంటూ ఉన్నాయి.
ఓ అన్నయ్య, మన ఆవులకు మంచిగా మేత కోసం ప్రక్కన ఉన్న అడవికి వెళుతున్నాను. నీకు కూడా మంచి మంచి పండ్లు తీసుకువస్తాను. జాగ్రత్తగా మన ఇల్లు చూసుకో. ఇక్కడ దొంగలు ఉన్నారని తెలిసింది కనుక నువ్వు ఇంట్లోనే ఉండి ఇల్లును చాలా జాగ్రత్తగా చూసుకో.
అప్పుడే ఆవును తీసుకుని బయల్దేరెను తమ్ముడు కాటయ్య. అతడు చాలా నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్లుతున్నాడు. కాని ఆ అడవి మధ్య భాగం వచ్చేసరికి భయంకరమైన శబ్దాలతో మెల్లిగా వర్షం మొదలైనది. కాని అప్పుడు కాటయ్య ఆ వర్షం చూసి చాలా వేగంగా నడుచుచున్నాడు. మెల్లిగా వర్షం తగ్గినది. తరువాత మెల్లిగా అడవిలో చేరుకున్నాడు కాటయ్య. అక్కడ గడ్డికోసం వెతుకుతూ వెళుతూ ఉన్నాడు కాటయ్య. ఒక మైదాన ప్రాంతమునకు చేరుకున్నాడు. కాని అతడికి ఒక పెద్ద కొండ ప్రాంతము కనపడింది. అక్కడ బాగా గడ్డి కనపడింది. అతడికి చాలా సంతోషమైనది.
కాని ఆ మైదాన ప్రాంతమున ఆ వంటికన్ను రాక్షసుడు కృచ్చున్నాడు. కాని వారికి ఆ విషయం తెలియదు. కాటయ్య మెల్లిగా వస్తున్నాడు.
<laughs> ఓ మానవ, సమయానికొచ్చావు. నీ ఆవునిక్కడ వదిలి వెళ్ళిపో, లేకపోతే నిన్ను చంపివేస్తా. నాకు చాలా బాగా ఆకలిగా ఉన్నది కనుక నువ్వు త్వరగా విడిచి వెళ్ళిపో, లేకపోతే నిన్ను నీ ఆవును నమిలి మింగివేస్తా. <laughs>
కాని ఆ వంటికన్ను రాక్షసుడికి బాగా కోపం వచ్చింది. వెంటనే తాను క్రుచ్చున్న రాయినుంచి లేచి వెంటనే తన ప్రక్కన ఉన్న రాయిని తీసుకున్నాడు.
వెంటనే తన చేతిలో ఉన్న రాయి తీసి కాటయ్య మీదికి విసిరాడు. కాని కాటయ్య అతడి ఆవు చాలా దూరం పరిగెత్తినారు.
కాని ప్రాణభయంతో కాటయ్య పారిపోయేను. కాని అతని ఆవు మాత్రం వంటికన్ను రాక్షసుడి రాయి తగిలి చనిపోయేను. ఆ రాక్షసుడు ఆ సంతోషంలో ఎగిరి గంతులు వేయసాగెను.
కాని కాటయ్య చాలా విచారంతో వస్తున్నాడు. తన నావు ఆ వంటికన్ను రాక్షసుడు చంపి తినివేశాడు. ఆ విషయం తన అన్నకు చెప్పాడానికి వాస్తున్నాడు కాటయ్య.
అన్నయ్య, చాలా ఘోరం జరిగినది. నా ఆవు ఆ వంటికన్ను రాక్షసుడు చంపి తినివేశాడు. నన్ను కూడా చంపడానికి వచ్చాడు. కాని పరిగెత్తుకొని వచ్చాను.
కాదు తమ్ముడు, నువ్వు ఆ వంటికన్ను రాక్షసుని నుంచి మంచిగా తప్పించుకుని వచ్చావు. కానీ నాకు తెలిసినది ఆ రాక్షసుడు చాలా ఆవులు మరియు గేదెలు చంపుకుని తింటాడు అని తెలిసింది. అతడు మనుషులను చంపడు కనుక నిన్ను అతడు విడిచిపెట్టాడు.
లేదు అన్నయ్య, మనం ఎలాగైనా ఆ వంటికన్ను రాక్షసుడిని చంపాలి. దీని విషయంలో మనం మన రాజావారిని అడిగి వారి సహాయం తీసుకోవాలి.
రుద్రవరం గ్రామం చాలా ప్రశాంతముగా ఉన్నది. అక్కడ పిల్లలు మంచిగా నడుచుకుంటా వెళుతున్నారు. అప్పుడే వస్తూ ఉన్నారు కాటయ్య మరియు తన అన్న అగు గన్నయ్య. అక్కడ ఉన్న రాజవారిని కలువడానికి వెడుతూ ఉన్నారు.
నమస్కారం ప్రభూ, మీకు వందనాలు. మన రాజ్యంలో ఒక సమస్య ఏర్పడింది. మన ప్రక్కన ఉన్న కొండ ప్రాంతములో ఒక వంటికన్ను రాక్షసుడు మా ఆవులు మరియు గేదెలు చంపుకొని తినుచున్నాడు. ఇప్పుడు మా పశువులను చంపుకొని తిన్నాడు. ఎప్పుడు మేము ఆ కొండ ప్రాంతమునకు వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. దీనికి మీరు సరైన ఉపాయం చెప్పాలి అన్నాడు కాటయ్య. "హ్,
ఓ కాటయ్య, నేను విన్నాను, ఆ వంటికన్ను రాక్షసుడు చాలా ఆకలి ప్రియుడు. అతడు మనుషులను చంపకుండా ఆవులు మరియు గేదెలు చంపి తినుచున్నాడని నాకు తెలిసింది. కనుక దీనికి ఒక ఉపాయం ఉంది. మన రాజా మందిరం జ్యోతిష్యుడు కనకాంబరం గారికి అడిగి తెలుసుకుంటాను. మీరు ఏమీ బాధపడవద్దు. ఇక మీరు వెళ్ళిరండి. ఏమైనా సమాచారం ఉంటే నేను మన గ్రామంలో ప్రకటన వేస్తాను అన్నారు రాజావారు.
తరువాత కాటయ్య మరియు అతని అన్న గన్నయ్య ఇద్దరు కలిసి అక్కడ్నుంచి వెళ్ళిపోయారు. తరువాత రాజావారు తన ఏకాంత మందిరన్నకు వెళ్ళిపోవుచున్నాడు. తరువాత అక్కడ రాజావారి ఏనుగును తీసుకుని రాజావారి సేవకుడు కూడా వెళ్ళిపోయాను. రాజావారి మందిరం చాలా ఉల్లాసంగా ఉన్నది. అక్కడ ఉన్న సేవకులు మరియు చెలికత్తెలు మంచిగా హుషారుగా అడుకొనుచున్నారు. మెల్లిగా రాజావారు తన రాజామహల్కు వస్తున్నాడు. అక్కడ ఉన్న అందరి ప్రజలందరితో మాట్లాడుతూ ఉన్నాడు రాజావారు. అప్పుడే వస్తున్నాడు ఆస్థాన జ్యోతిష్యుడు కనకాంబరం. నమస్కారం రాజావారు, మీరు చెప్పినట్లు ఆ వంటికన్ను రాక్షసుని యొక్క జాతకం పరిశీలించాను. అతడు చాలా సోమరి, అతడు చాలా ఆకలిప్రియుడు మరియు అతడికి నిద్ర ఎక్కువ. అతడి ప్రాణం అతడి ఒక కన్ను లోపల ఉన్నది. కనుక అతడిని చంపడం చాలా కష్టం. కాని దీనికి ఒక ఉపాయం ఉన్నది. మనం బాగా మత్తు ఉన్న బాణంతోని అతడిని పై వదిలితే అతడు మత్తులో జారుకున్నప్పుడు అతడిని చంపవచ్చు. అతడి కన్నును బాగా గాయపరిచినప్పుడు అతడు చనిపోతాడు అని నా జ్యోతిష్య పుస్తకంలో ఉన్నది. <laughs>
సరే, మీరు చెప్పినట్లు మన సైనికులను పంపించి ఆ రాక్షసుడిపై మత్తుబాణాలు వేసి అతని చంపివేయమని చెబుతాను. ఈ విషయం చెప్పి మన గ్రామ ప్రజలను కాపాడినందుకు మీకు తగిన బహుమతి ఇస్తాను. సరే, మీరు వెళ్ళిరండి. రాజుగారికి చెప్పి ఆ జ్యోతిష్యుడు అక్కడ్నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు. తరువాత ఆ రాజావారు కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు.
రాజావారి ఆజ్ఞ ప్రకారం ఒక ధైర్యమైన ఒక సైనికుడు చంద్ర బయలుదేరెను. చంద్ర చాలా ధైర్యస్తుడు. అతడు రాజావారు చెప్పినట్లు ఆ వంటికన్ను రాక్షసుడు గురించి ఒక గుర్రంపై బయలుదేరెను. అతడు బాగా అడవిలో వెతుకూచున్నాడు. అతడు ఒక మైదాన ప్రాంతమునకు వస్తున్నాడు. అక్కడ ఒక పెద్ద బండరాయిపై ఆ రాక్షసుడు కూర్చుని ఉన్నాడు. తరువాత ఆ సైనికుడు చంద్ర వేసిన మత్తుబాణం సూటిగా ఆ రాక్షసుడికి తగిలింది. ఆ సైనికుడు చంద్ర తన వీళ్ళు నుంచి ఒక మత్తుబాణం వేసి ఆ రాక్షసుడిని మూర్ఛ వచ్చేటట్లు చేశాడు. తరువాత అతడు ఆ సైనికుడు చంద్ర అతడిపై నడుచుకుంటూ వస్తూ ఉన్నాడు చంద్ర. తరువాత ఆ సైనికుడు చంద్ర తన పదునైన కత్తితో ఆ కంటిని బాగా గాయపరిచి ఆ రాక్షసుడిని చంపివేశాడు. ఆ వంటికన్ను రాక్షసుడు చనిపోయిన తరువాత ఆ రాజావారు మరియు ఆ గ్రామ ప్రజలు చాలా సంతోషించినారు.